USHODAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి అవి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక నిన్న ఢిల్లీలో నీతి ఆయోగ్ ఇక భేటీలో మొత్తం మీద ఇక అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతోని ఒక సమావేశం పెట్టిండు మన ప్రధానమంత్రి గారు. ఇక ఈ సమావేశంలో మరి నీతి ఆయోగ్ దీని యొక్క లక్ష్యం ఏంది, దీని యొక్క దిశ నిర్దేశం ఏంది అనేది కూడా మొత్తం కూడా సవివరంగా వివరించిండు వీళ్ళకి. ఇక ముఖ్యంగా ఆయన ఏమంటుండంటే వికసిత్ భారత్ అనేది మరి ఖచ్చితంగా మరి అందరి లక్ష్యం కావాలి, ముఖ్యంగా అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి. ఇక దీనికోసం అట రాష్ట్రాలు అభివృద్ధి చెందినప్పుడే వికసిత్ భారత్ మరి నిజంగానే వికసిస్తుందని చెప్పి ఇక నిన్న ప్రధానమంత్రి మోదీ గారు చాలా బ్రహ్మాండంగా మాట్లాడిండు మరి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో. ఇక అందులో ఆయన ఏమంటుండంటే వ్యవసాయం, విద్య, ఆరోగ్యం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. మరి దీనిపైన చాలా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని చెప్పి కూడా ఇక ఆయన మాట్లాడడం జరిగింది. మొత్తం మీద అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులతో మాట్లాడి మరి రాష్ట్రాలు ఎట్లా అభివృద్ధి చెందాలి, ఏ విధంగా ముందుకు పోవాలి, మరి నిజంగానే భారత్ను ఏ విధంగా వికసించాలనే దాని మీద మరి ప్రధానమంత్రి గారు చాలా సుదీర్ఘంగా మరి ముఖ్యమంత్రులతో మాట్లాడారు. ఇక మధ్య మధ్యన బ్రేక్ వచ్చినప్పుడల్లా ఆలింగనాలు చేసుకునుడు, చేతుల షేకాండిచ్చుకునుడు, ఇక మొత్తం మీద నవ్వులు పువ్వులు ఇక ఢిల్లీలో పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణం లెక్కనే నెలకొన్నదనే చెప్పాలి. ఈ నీతి ఆయోగ్ భేటీలో చాలా కీలకమైనటువంటి అంశాలను కూడా ఇక మన ముఖ్యమంత్రి రవ్వంతన్న మరి ప్రధానమంత్రి దృష్టికి తీసుకొచ్చాడు. ఇక అందులో ముఖ్యంగా కులగణన చేపట్టిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా మొత్తం భారతదేశ వ్యాప్తంగా కులగణనను చేసి బీసీలకు 42% మరి రిజర్వేషన్లు ఇవ్వాలని ఒక సంకల్పంతో ముందుకు పోతున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఆయన అభినందించింది. ఇక అదేవిధంగా మరి రాష్ట్రంలో నెలకొన్నటువంటి కొన్ని పరిస్థితులు, ఇక వాటిని కూడా మరి ప్రధానమంత్రి దృష్టికి తీసుకొచ్చిండు మన రేవంత్ అన్న. ముఖ్యంగా ఇందులో మరి త్రిబుల్ ఆర్కు సంబంధించినటువంటి క్యాబినెట్ నిర్ణయం కావచ్చు, మరి మెట్రో రెండో దశకు సంబంధించినటువంటి మరి ఆర్థిక సహాయం కావచ్చు, వీటినన్నింటినీ కూడా చాలా స్పష్టంగా ప్రధానమంత్రి గారికి గుర్తు చేయడమే కాకుండా ఇంకా కొన్ని అంశాలను కూడా ఆయన ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాడు. మొత్తం మీద నీతి ఆయోగ్ భేటీ మరి నిజంగానే తెలంగాణకు మరి కొత్త ఆశలు రేకెత్తే విధంగా మరి కనబడుతున్నటువంటి విషయం. గతంలో మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు మరి అప్పుడు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నీతి ఆయోగ్ భేటీలో ఎప్పుడు కూడా పాల్గొనలేదు. ఎందుకంటే ఏ గాలిచ్చే సాయం మాకెందుకు రాబోయ్, గా సాయంతో మాకేం పని, ఇక ఆయన ఇచ్చే సాయానికి పోయి మనం ఆయన దగ్గర పోయి అయ్యా మాకు ఇది కావాలి అది కావాలని ఇక అడుక్కోవాల్సిన పరిస్థితి మనకేం పట్టింది, అంత దౌర్భాగ్యం మనకేం వచ్చింది అని చెప్పి కేసీఆర్ గారు ఎన్నడూ కూడా నీతి ఆయోగ్ భేటీలో పాల్గొనలేదు. ఏదున్నా కానీ రాష్ట్ర నిధులతోనే లేదంటే అప్పులు తీసుకొచ్చి చేసాడు తప్ప నీతి ఆయోగ్ దగ్గరికి పోయి ప్రధానమంత్రి దగ్గరికి పోయి అయ్యా నాకు ఈ అవసరాలు ఉన్నాయని ఎన్నడూ కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి అట. ఇక మొత్తం మీద మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న మొన్న కూడా ఒక మాట చెప్పిండు, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నిసార్లు అయినా ప్రధానమంత్రి గారిని కలుస్తా, దాన్ని రాజకీయం చేయొద్దని చెప్పి మరి విపక్షాలను గట్టిగానే అరుచుకుంటూ ఇక మొత్తం మీద ఇక నిన్న కూడా ఢిల్లీకి పోయిండు. ఇక మరి నిధులు రాబట్టేటువంటి విషయంలో మరి గట్టిగానే ప్రయత్నం చేస్తుండు మన రేవంత్ అన్న. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కవిత గారు, ఎమ్మెల్సీ కవిత గారు అదేవిధంగా కల్వకుంట్ల కుటుంబంలో మొత్తం మీద ఒక కలంపం పుట్టించిందనే చెప్పాలి. ఎందుకంటే ఆమె లేఖరాసుడు సంగతి ఏమో కానీ మొత్తం మీద తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున దుమారం లేపుతుంది ఈ లేఖ. ముఖ్యంగా రాజకీయ ప్రకంపనలు పుట్టుకుంటూ వస్తున్నాయి. అసలు వర్గ విభేదాలే లేవని, అసలు ఏ విధమైనటువంటి మా మధ్యన కుట్రలు కుతంత్రాలు లేనటువంటి ఒక పార్టీ ఏదైనా ఉన్నదంటే అది బీఆర్ఎస్ పార్టీ అని ఇక గంటకొట్టి చెప్పేది నేతలంట. ఇక మొత్తం మీద కవిత గారు మరి రాసినటువంటి లేఖ, ఆమె మాట్లాడినటువంటి మాటలలో చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇక ఆఖరికి ఏమైపోయిందనంటే ఇక నాకు సుముచిత ప్రాధాన్యత ఇస్తేనే నిమ్మలంగా ఇచ్చిర్రు, లేకపోతే కొత్త పార్టీ పెట్టడానికైనా నేను సిద్ధమే అనే విధంగా మరి ఆమె యొక్క వ్యాఖ్యలు అయితే ఉన్నట్టే కనబడుతుంది. ఎందుకంటున్నామంటే ఇక ఆమె మాట్లాడినటువంటి మాటలల్లా చాలా స్పష్టంగా కేసీఆర్ గారు మంచోళ్ళే, కానీ ఆయన పక్కకున్నటువంటి కొంతమంది ఆయన చుట్టూ కొన్ని దయ్యాలు చేరినాయి అని చెప్పింది. ఇక వాస్తవంగా కేసీఆర్ చుట్టూ మరి ఎక్కువగా దగ్గర ఉన్నటువంటి నేతలు ఎవరు, అసలు దయ్యాలు ఎవరు అనే విషయాన్ని మాత్రం ఆమె చెప్పలే. ఇప్పుడు దీని మీదనే పెద్ద చర్చ జరుగుతుంది, మొత్తం అన్ని పార్టీల చర్చ గిదే జరుగుతుంది, తెలంగాణ వ్యాప్తంగా కూడా మొత్తం గిదే జరుగుతుంది. అసలు నిజంగా కేసీఆర్కు అతి దగ్గరగా ఉండేటువంటి నేతలు ఎవరు బీఆర్ఎస్? కేటీఆర్ గారా, మరి హరీష్ రావు గారా, మరి అదేవిధంగా ఇంకా కొంతమంది మాజీ మంత్రులు ఉన్నారు, కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు, మాజీ ఎమ్మెల్సీలు. కాబట్టి మరి ఇందులో నిజంగా ఎవరు దయ్యాలు అనే దాన్ని మాత్రం స్పష్టం చేయలేదు. ఇక దీని మీద విపక్షాలు కూడా చాలా గట్టిగానే మండిపడుతున్నాయి. అసలు ఆ దయ్యాలు ఎవరో ఏం సంగతో అది కూడా బయట పెట్టుంటే అయ్యే పో అని చెప్పి ఇక చాలా మంది అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే ఇక ఇప్పుడు చిలికి చిలికి గాలి వనగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద రాజకీయ దుమారం అయితే మరి ఇక కల్వకుంట్ల వారి ఇంట్లో పెద్ద కలంపం పుట్టింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కవిత గారి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత రాజకీయ ప్రకంపనలు జరుగుతున్నటువంటి సందర్భంగా ఇక కేటీ రామారావు గారు ఒక మీడియా సమావేశం పెట్టిండు. ఇక ఈ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలను మాట్లాడాడు. అందులో ముఖ్యంగా ఏమంటుండంటే, మేము చాలా కుల్లం కుల్లా ఉంటాం మా పార్టీలో, ఏదైనా మాట్లాడాలనుకుంటే లేఖల ద్వారా తెలియజేసుకుంటాం, అది పెద్ద తప్పేం కాదు, అది పెద్ద విషయమేం కాదు, అది తప్పేం కాదు. లేఖలు రాయడం అనేది తమ అభిప్రాయం స్వేచ్ఛగా చెప్పుకునే హక్కు కేవలం అది బీఆర్ఎస్కి మాత్రమే ఉంది. అందులో భాగంగా కవిత రాస్తే రాయొచ్చు, అది పెద్ద సమస్య కానే కాదు, దాన్ని అంత పెద్ద భూతద్దంలో పెట్టవలసి చూడాల్సిన అవసరం కూడా లేదని చెప్పి ఇక నిన్న కేటీ రామారావు గారు అంటున్నటువంటి మాట. ఇక ఆయన ఇంకొక మాట కూడా ఏమంటుండంటే, ఒకవేళ ఉంటే గనక ఉంటే గింటే నిజంగానే మా పార్టీలో కోవర్టులు గనక ఉన్నట్టయితే ఆ కోవర్టులు అందరూ కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ నియమించినటువంటి కొంతమంది మనుషులు ఉంటే ఉండి ఉండవచ్చు అని కూడా ఆయన మాట్లాడారు. అంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నియమించినటువంటి కొంతమంది కోవట్లు మా దాంట్లో ఉంటే ఉండొచ్చు, ఇక మేమైతే చెప్పలేము, కానీ ప్రస్తుతానికైతే మా పార్టీలో మాత్రం స్వతహాగా ఎవ్వరు కూడా మరి కోవర్ట్లు లేరు, మా పార్టీలో ఎట్లాంటి విభేదాలు కూడా లేవు, దాన్ని పెద్దగా భూతద్దంలో పెట్టి చూడవలసినటువంటి అవసరం కూడా లేదని చెప్పి ఇక కేటీ రామారావు గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీదనైతే ఇక చాలా వరకు అంటే పార్టీ మీద ఎవరు కూడా ఎట్లాంటి అపోహలు పెట్టుకోవద్దు, ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు అని చెప్పి ఇక మొత్తం మీద అయితే ఒక సందేశం ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేసిండు మన కేటీ రామారావు గారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఇక ఆయన హైదరాబాద్లో ఏడికి పోయిన పెద్ద అల్చలే ఉంటుంది. ఎందుకనంటే ఆయన ఏడు అడుగు పెట్టినా కానీ ఎప్పుడేం కూలిపోతుందో తెలియదు. ఎందుకంటే ఆయన ఎవరికేం భయపడడు. అవినీతి అక్రమార్కులు ఏడ కబ్జా చేసినా సరే ఆడు ఎంత పెద్దోడైనా సరే, ఆడు మంత్రే కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే కావచ్చు, అధికార పార్టీ వాళ్ళు ఎవరైనా కావచ్చు, అక్రమార్జనకు మరి పాల్పడ్డట్టయితే వాళ్ళ గుండెల్లో రైలు పరిగెట్టిస్తాడు ఈ రంగనాథ్ గారు. ఇక నిన్న మొత్తం మీదనైతే మరి బుద్ధ భవన్లోని ఒక సదస్సును ఏర్పాటు చేసిండు అధికారులతో. ఇక ఆయన ఒక స్పష్టంగా ఒక మాటలు మాట్లాడిండు. ఏమంటుండంటే, లేఅవుట్ ఏదైనా సరే అది పంచాయతీది కావచ్చు, గ్రామ పంచాయతీ కావచ్చు, లేకుంటే మరి మున్సిపాలిటీది కావచ్చు, హెచ్ఎండిఏది కావచ్చు, అదేవిధంగా డిటిసిపిది కూడా కావచ్చు. లేఅవుట్ ఏదైనా సరే మొత్తం కూడా అది ప్రభుత్వానికే హక్కు ఉంటుంది అని చెప్పి కూడా ఆయన మాట్లాడిన. ఆయన ఏమంటుండంటే ప్రభుత్వానివే మొత్తం హక్కులు ఉంటాయి, మీ ఇష్టానుసారంగా చేస్తామంటే నడవదు. కొంతమంది అధికారులు ఇష్టానుసారంగానే పార్కుల డిజైనింగ్లు మొదలు పెట్టడం, అదేవిధంగా రోడ్ల డిజైనింగ్ మొదలు పెట్టడం, వీళ్ళే దానికి ప్లాన్లు ఇవ్వడం, దీన్ని ఇట్లా చేయాలని చెప్పడం అది చట్ట విరుద్ధం అని చెప్పి కూడా చాలా గట్టిగా మాట్లాడాడు. పార్కులు ఏడు ఉండాలి, రోడ్లు ఎట్లా ఉండాలి, రోడ్డు ఎంత వెడల్పు ఉండాలి, బిల్డింగ్ ఎంత విస్తీర్ణంలో ఉండాలనేది మొత్తం కూడా ఆ బాధ్యత మొత్తం కూడా మరి ప్రభుత్వానికే ఉంటుంది హక్కు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిండు రంగనాథ్ సార్, చాలా స్పష్టంగా చెప్పిండు. ఇక మొత్తం మీదనైతే ఇక రంగనాథ్ సారు ఓ గట్టి నిర్ణయం అయితే తీసుకుండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మన టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇక మరి ఆయన యొక్క జన్మదినం సందర్భంగా గాంధీ భవన్లో మరి సేవాదళ్ కార్యకర్తలతో పాటు ఇక మన మంత్రి గారైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఇక పెద్ద కేకు తీసుకొచ్చి ఇక కట్ చేసి ఇక ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజల కోసము నిరంతరం నిరీక్షణ చేస్తూ అనేకమైనటువంటి పథకాలను, కొత్త కొత్త పథకాలను పెడుతూ ఇవాళ ప్రజలను ఆదుకునే విధంగా ముఖ్యంగా మరి కోటి మందిని కోటీశ్వరులు చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా మరి ముఖ్యమంత్రి గారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం చూపుతున్నటువంటి చొరవ చాలా గొప్పది, చాలా అమోఘమైనది. ఇవాళ గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇవాళ కేవలం అతి తక్కువ కాలంలో నిరుద్యోగ వ్యవస్థను, అదేవిధంగా అనేక రకాలుగా మరి ఉపాధి కల్పనతో పాటు అన్ని విధాల ఇవాళ తెలంగాణను అభివృద్ధి చేయడానికి ఒక గొప్ప రూపకల్పన చేసిందని చెప్పి ఇక టీపీసీసీ అధ్యక్షుడు అన్నాడు. ఇక ఇంకొక మాట కూడా ఏమన్నాడంటే రాజీవ్ యువ వికాసం ఇక ఇది మొత్తం కూడా అన్ని వర్గాల ప్రజలకు ఇవాళ ఒక ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే విధంగా ఈ స్కీము చాలా గొప్ప స్కీము. దీంట్లో ఎలాంటి కులాలు, వర్గాలు, విభేదాలు లేకుండా చాలా పారదర్శకంగా ఈ రాజీవ్ యువ వికాసం అనేది ఏర్పాటు చేసినాం. ఇక దీంట్లో ముఖ్యంగా ఎలాంటి సందేహాలు లేవు, ఎలాంటి అనుమానాలు కూడా లేవు. మరి జూన్ 2 తారీఖు నాడు ఇక ఇవి ప్రారంభించి మొత్తం మీద ప్రజలకు అందే విధంగా చొరవ తీసుకుంటామని చెప్పి కూడా ఇక ఆయన మాట్లాడడం అయితే జరిగింది. మొత్తం మీద ఇది ఒక మంచి కార్యం అయితే ముందలేసుకున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక జూన్లో ఒకేసారి 3 నెలల రేషన్ బియ్యం ఇవ్వడానికి మరి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి జూన్లో ఇప్పటికే రేషన్ షాపులల్లా మరి సన్న బియ్యం ఇస్తుంది. ఈ సన్న బియ్యం ఇవ్వడంతో మరి ప్రజలంతా కూడా ఏడ చూసినా కానీ బార్లు కనబడుతుంది. ఇదివరకు కనబడకపోయింది మంది. ఈ సన్న బియ్యం ఎప్పుడైతే ఇస్తుర్రో చాలా మంది ఎట్టి పరిస్థితుల్లో బియ్యాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఇక మరి మొత్తం మీద మరి కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేసి మరి 3 నెలల రేషన్ ఒకేసారి ఎందుకు విడుదల చేయాలనుకుంటుందంటే, ఒకేసారి ఇవ్వడానికి గల కారణం ఏంటంటే మరి వర్షాకాలం కాబట్టి ఆ వర్షాకాలంలో ప్రజలు తెచ్చుకోవడానికి ఇబ్బంది పడతారు, మరి సరఫరా చేయడానికి కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి వీటిని అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఏకకాలంలో 3 నెలల రేషన్ ఒకేసారి ఇవ్వడం వల్ల వాళ్ళకు కొంత భరోసా కూడా కలుగుతుందని చెప్పి మొత్తం మీద కేంద్ర ప్రభుత్వం ఒక సూచన చేసింది రాష్ట్ర ప్రభుత్వాలకు. ఇక ఈ ప్రక్రియనంతా కూడా వేగవంతంగా మరి మొదలవుతుంది. ఎందుకంటే రేషన్ షాపులలో కూడా గోడౌన్ నిల్వలు 3 నెలలు ఒకటేసారి నిల్వ ఉండాలంటే జాగా ఉండదు. కాబట్టి నిరంతర ప్రక్రియగా అంటే బియ్యం అయిపోయిన వెంటనే మళ్ళీ ఒకసారి కోటా వస్తుంది, మళ్ళీ ఇచ్చేసేయాలి. బియ్యం అయిపోయిన వెంటనే మళ్ళీ కోటా వస్తుంది. అంటే మొత్తం మీద రేషన్ షాపులు నెల రోజులు 2 పూటల తెరిచే ఉండాలి. ఒకవేళ మీ దగ్గర కొంతమంది ఏం చేస్తారంటే బియ్యం అయిపోయినాయి, ఇంకో 4 రోజుల దాకా రావు, టైం అయిపోయింది అని అన్నారనుకో, చక్కగా జైలుకే పోయేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకనంటే నెల రోజులు మొత్తం కంపల్సరీ 2 పూటల ఉదయం సాయంత్రం ఖచ్చితంగా ఈ రేషన్ షాపులు తెరిచే ఉంచాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. కాబట్టి ఇక్కడ ఎట్లాంటి సందేహం ఏం లేదు. మొత్తం మీద మరి జూన్ నుంచి మరి ఇచ్చేటువంటి బియ్యం అయితే ఇక బ్రహ్మాండంగా తెచ్చుకొని పోయి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ మధ్యకాలంలో చాలామంది రాజకీయాలలో ఏదన్నా చిన్న మాట దొర్లితే దాన్ని పెద్దగా చేస్తారు. ఇక ఈ నిన్ననైతే చాలామంది మరి కాంగ్రెస్ నేతలు, బీజేపీ నేతలు, ఈ అన్ని పార్టీల నేతలు మరి కవిత గారు మాట్లాడినటువంటి మాటలలో అంతర్యం ఏమిటో బయట పెట్టాలని చెప్పి ఇక మొత్తం మీద అందరు అడుగుతున్నటువంటి ప్రశ్న. అందులో ఆసక్తికరమైన విషయం ఏంటంటే దయ్యాలు ఎవరో చెప్పలేదు కవిత, దయచేసి దయ్యాల సంగతి బయట పెట్టాలని చెప్పి ఇక మంత్రి సీతక్కతో పాటు ఇక బీజేపీ నేత అయినటువంటి మరి డికే అరుణ గారు కూడా ఇక నిన్న ఒక మీడియా సమావేశంలో ఇక మాట్లాడి ఈ దయ్యాల సంగతి ఏందో మరి ఎవరెవరో ఈ దయ్యాలు వాళ్ళ పేర్లు కూడా బయట పెడితే బాగుండని చెప్పి ఇక మొత్తం మీదనైతే ఇక అన్ని పక్షాల ప్రజలు అంటున్నటువంటి మాట. దీంట్లో ముసుగుల గుద్దులాటేందుకు, అసలు కథ ఏందో చెప్పరాదని చెప్పి ఇక అంటున్నటువంటి మాట. ఇక ఈ విషయమై మొత్తం మీద ఇట్లా ఉంటుండే. ఇక ఫామ్ హౌస్ అనేమో సార్ తాళం వేసిండట, కేసీఆర్ సారు ఫామ్ హౌస్కు తాళం వేసిండు, ఎవరు గేట్ లోపలికి రావద్దని చెప్పి సెక్యూరిటీకి ఆదేశించిండు. ఎవరన్నా వచ్చినా అవతలే ఉండి మాట్లాడాలి కానీ నా గేట్ లోపలికి ఎవరు రావద్దని చెప్పి ఇక మొత్తం మీద గేటుకు తాళం వేసి కూర్చుండు పెద్ద సార్. ఇక మొత్తం మీద గేటుకు సారు గేటుకు తాళం వేసిండంటే ఈ కథ జర పెద్దగానే అయ్యేటట్టు కొడుతుంది. ఈ దయాల సంగతి ఏందో భూతాల సంగతి ఏందో ఇక గట్టిగానే ఒక మంత్రికుని తీసుకొచ్చి ఇక గట్టి పూజలే చేసేటటువంటి కేసీఆర్ సార్ ఫామ్ హౌస్లో ఇక మొత్తం మీద ఒక ప్రయత్నం అయితే చేస్తుండే. ఎందుకంటే మళ్ళా హోమం కాలుస్తాడా యజ్ఞం కాలుస్తాడా కానీ మొత్తం మీద పెద్ద మంత్రకాన్ని తెచ్చి జర పూజలు చేసేదాకా ఇది ఒక సర్దుమనిగేటట్లేదని మొత్తం మీద గేటు తాళం వేసుకొని కూర్చున్నాడు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అన్నారం బ్యారేజీని పునరుద్ధరించండి, మేడిగడ్డను కూడా కొద్దిగా అంతో ఇంతో జర మరమ్మతులు చేయండి, వచ్చేది వానకాలం, లేకపోతే ఉన్నది కూడా ఊసిపోయే కాలం ఉన్నదని చెప్పి ఇక మొత్తం మీదనైతే ఇక ఎల్ఎన్టీ ఇక ప్రభుత్వానికైతే ఒక లేఖ రాసి, ఈ లేఖ యొక్క సారాంశం ఏంటంటే మరి మొత్తం మీద రానున్నటువంటి భారీ వర్షాలకు మరి ఇంకింత ప్రమాదం పొంచి ఉండే ప్రమాదం ఉందని చెప్పి ముందు జాగ్రత్త చర్యగా ఇక మరమ్మతులు చేపట్టాలనేది ప్రభుత్వానికి ఒక లేఖ రాసి, ఇక లేకపోతే కాళేశ్వరం ఇప్పటికే కూలేశ్వరం సగం అయిపోయింది, ఇక ఉన్నది కూడా పోతే మా ఆయన ఇజ్జత్ పోయటాన్ని అనుకుంటున్నారేమో కానీ ఇక మరమ్మతులు అయితే చేయాలనుకుంటారు. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.